అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం. ఇకపై వీటికి కూడా ట్యాక్స్ కట్టాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. New rules to employees. So ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎంప్లాయీస్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. సో వీడియోని ఒక లైక్ చేయండి, మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాంకులు తమ ఉద్యోగులకు ఇచ్చే వడ్డీ రహిత లేదా రాయితీ రుణాలు, అంచు ప్రయోజనాలు, ఫ్రింజ్ బెనిఫిట్స్ అని వాటిపై పన్ను వర్తిస్తుందని సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందండి. బ్యాంకు సిబ్బంది అనుభవిస్తున్న రుణ ప్రయోజనం వారికి ప్రత్యేకమైనదని, అది జీతంతో పాటు అదనపు ప్రయోజనమని న్యాయమూర్తులు సంజీవ్ ఖన్నా, దీపాంకర్ దత్తా వ్యాఖ్యానించినట్లుగా ఎకనామిక్స్ టైమ్స్ నివేదించింది. ఆదాయపు పన్ను నిబంధనల ప్రకారంగా ఈ ప్రయోజనంపై పన్ను అయితే వర్తిస్తుందని మే 7న ధర్మాసనం పేర్కొంది. ఆదాయపు పన్ను నియమాన్ని కోర్టు సమర్థించడంతో పాటు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేటును బెంచ్ మార్క్గా నిర్ణయించడం ఏకపక్ష లేదా అసమాన అధికార వినియోగం కాదని అభిప్రాయం పడింది. ఇక ఫ్రింజ్ బెనిఫిట్ గణన కోసం ఒకే స్పష్టమైన బెంచ్ మార్కు నిర్ణయించడం ద్వారా కస్టమర్ల నుండి వివిధ బ్యాంకులు వసూలు చేస్తున్నటువంటి వడ్డీ రేట్లను నిర్ధారించే చిక్కుముడి ఉండదని బెంచ్ పేర్కొంది. బ్యాంకులు తమ ఎంప్లాయీస్కి అందించే వడ్డీ రహిత లేదా రాయితీతో కూడిన రుణ ప్రయోజనాలపై ఎస్బీఐ ప్రైమ్ లెండింగ్ రేటు ప్రకారంగా వసూలు చేసే వడ్డీ కంటే బ్యాంకు వసూలు చేసే వడ్డీ తక్కువగా ఉన్నట్లయితే వీటినే ఫ్రింజ్ బెనిఫిట్స్గా భావించి పన్ను విధించే ఆస్కారం ఉందని ఆదాయపు పన్ను నియమాలు చెబుతున్నాయి.